బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా నావూరు శైలేంద్రబాబు ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ భవనం నందు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పేదలకు దుప్పట్లు పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నావూరు శైలేంద్రబాబు, వాదనాల వెంకటరమణ, జ్యోతి సోమశేఖర్, ఉదయగిరి నరసింహగౌడ్, ఎస్డి అబూబకర్, జగన్, మేటు రామకృష్ణ, అరవ కృపాకర్, గోపాల్, జగదీష్, బీజేపీ వెంకటరమణ తదితరులు పాల్గొని ఘనంగా అంబేద్కర్ పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం పేదలకు దుప్పట్లు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారు మీడియాతో మాట్లాడారు.
ఆయనకి ఘనంగా ఈరోజు వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన సేవలు, దళితుల కోసం చేసిన సేవలు స్మరించుకుంటూ మేము ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని ప్రమాణం చేస్తూ,
పేద బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగం ద్వారా సమకాలీన సమాజంలో ఆత్మగౌరవంతో బ్రతికేటువంటి హక్కులను కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓటు హక్కు ద్వారా, సార్వజనీన ఓటు హక్కు ద్వారా బూర్జువా స్వామ్యంలో కూడా పేదవాడు కూడా ఓటు ద్వారా ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రిని ఎన్నుకునేటువంటి అవకాశాన్ని కల్పించి 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు బాధ్యత వహించేటువంటి ప్రజాప్రతినిధులను ఏర్పాటు చేసి భారత ప్రజాస్వామ్యానికి ఊపిరిలూదినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ.